విఆర్ఓలకు పరీక్ష పెట్టాలని, ఒక్కొక్క గ్రామాన్ని ఒక్కొక్క విఆర్ఓలు విఆర్ఏలుగా పనిచేసిన వారికి అవకాశం కల్పించాలని, మినిమం క్వాలిఫికేషన్ ఇంటర్ డిగ్రీ అనేటువంటిది పెట్టుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాల్లో అందరికీ కూడా ఈ యొక్క విఆర్ఓలను విఆర్ఏలను మళ్ళీ నియమించాలని చెప్పి ప్రభుత్వము పరీక్ష నిర్వహించబోతోంది. ఇది గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను దృష్టిలో పెట్టుకొని ఈ విఆర్ఓ వ్యవస్థను కానీ ఈ ఎందుకు రద్దు చేశారు, ఎందుకు ఏంటి అని అనుకుంటే ఈ యొక్క కాలంను తొలగించడం, ఆర్ఓఆర్లో సాగు చేసుకునేటువంటి వాళ్ళ పేర్లు తొలగించడం, అదేవిధంగా పట్టాదారుని పేరు, ఈ రకరకాలుగా చేసి గత ప్రభుత్వంలోని పెద్దలు తనకు ఈ విఆర్ఓ తప్పు చేశాడని వేరే వాళ్ళకు రాశాడని చెప్పి ఆయన కోపంతో వీళ్ళు ఒక కలంపోటుతో తొలగించారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి, రికార్డ్స్ దొరక్కపోతూ ఉన్నాయి. ఇదంతా ఒక రకమైనటువంటి వైట్ కాలర్ మోసంగానే గత ప్రభుత్వం చేసిందని మేము భావిస్తున్నాం. ఆ విధంగా ఏదైతే మనకు ఈ రెవెన్యూ వ్యవస్థలో ఎవరి పని వాళ్ళు చేస్తే ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆర్డీఓలకు కానీ, తహసీల్దార్లకు కానీ, అదేవిధంగా జాయింట్ కలెక్టర్, కలెక్టర్ వీళ్ళందరికీ కూడా పవర్స్, జస్ట్ జ్యుడిషియల్ పవర్స్ ఇస్తే ఈ వ్యవస్థ మళ్ళీ సక్రమైన గాడిలో ఉండడానికి, దాని మీద అవినీతి అక్రమాలు చేసే వాళ్ళకు కఠినంగా శిక్ష ఉండాలని, అదేవిధంగా లోకాయుక్త, హ్యూమన్ రైట్స్ ఇవి ప్రజలకు ఉపయోగపడే కోర్టులు కాబట్టి దాన్ని బాధ్యులు చేస్తూ లోకాయుక్తను ఖచ్చితంగా బలోపేతం చేయాల్సిన అవసరం ఈ ఈ ప్రభుత్వంలో ఉంది. గత ప్రభుత్వము ఎవరి మీదైనా అధికారుల మీద కంప్లైంట్ చేస్తే దాని మీద లోకాయుక్త పెద్దగా స్పందించింది కానీ పనిచేసింది కానీ దాఖలాలు లేవు ఈ గత పది సంవత్సరాల వరకు. అలా ప్రభుత్వములకు ఒత్తాసు పలకకుండా ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళను అందులో లోకాయుక్తలో నియమించి లోకాయుక్తను బలోపేతం చేసి డిస్ప్యూట్లు ఏదైనా ఉంటే వాళ్ళకు కూడా పవర్స్ ఇచ్చి ఆ విధంగా చేస్తే గత గతంలో జరిగిన తప్పులన్నీ కూడా మళ్ళీ రా చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. బీదవారు ఈ కన్వర్షన్ గురించి కానీ, ఈ యొక్క ల్యాండు సంబంధించింది కానీ చిన్న చిన్న తగాదాలతో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లం ఉంటుంది. గౌరవ గొప్ప తెలంగాణ దాత, తెలంగాణ తెచ్చిన దాత చేసిన పని ఏంటంటే మీరందరూ కూడా డైరెక్ట్గా కోర్టులకు వెళ్ళండి. ఎవరైనా భూ కబ్జా చేసినా, అమ్ముకున్నా, కొనుక్కున్నా ఇవన్నీ కూడా చట్టాల్లో మార్పులు చేసి రి రిజిస్ట్రార్కి కూడా ఎలాంటి సంబంధం లేదు, కొన్నవాడు అమ్మవానికే సంబంధం అని చెప్పి రిజిస్ట్రార్ను బాధ్యులను చేయకపోవడం, ఎవరంతా వారు చేతులు దులుపుకొని బాధ్యతల నుంచి తప్పుకొని కేవలం రైతులు మాత్రమే బాధ్యులు అనేటువంటిది పెట్టి ఈ గో టు సివిల్ కోర్ట్ అని జీవోలు చేయడం, ఇదంతా చూస్తే ప్రజాపాలన ఇప్పుడు మనకు కనిపిస్తుంది. గత పాలన ప్రజాపాలన కాదు, నైజాం నియంకృతత్వం కంటే కూడా దారుణంగా పరిపాలించినటువంటి కేసీఆర్ గారు ఈరోజు ఎన్ని అవినీతి అక్రమాలు చేసి దేశంలోనే ప్రధానమంత్రి కావాలని ఒకే ఒక కోరికతోటి తెలంగాణ దోచుకున్న మహా మహానుభావుడు వారు, వారి కుటుంబ పరివారము, వాళ్ళ ఎమ్మెల్యేలు దోచుకొని ఈ విధంగా నిర్వీర్యం చేసినటువంటి తెలంగాణని ఇప్పుడిప్పుడే ప్రజాపాలన జరుగుతోంది. కాబట్టి ప్రజలకు ఏదైతే తప్పులు చేశారో దాన్ని వీళ్ళు కూడా ఆ తప్పులు చేయకుండా మళ్ళీ యథాతథంగా విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ను, అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థను గాడిలో పెట్టాలని దీనికి ఒక కమిటీ వేశారు. అదేవిధంగా దీంతోపాటు ఏదైతే వీళ్ళు చెప్పారో ఈ యొక్క ధరణిని బంగాళాఖాతంలో విసిరేస్తామని, అదేవిధంగా ధరణిలో ఉన్నటువంటి లొసుగులను ఎంత ప్ర ప్రతి వాళ్ళకు కూడా ఒక పవర్ అంటూ ఉంటుంది. ఇక్కడ పవర్లన్నీ తీసేసి కలెక్టర్ చేతిలో పెట్టి బటన్ నొక్కడం అన్నీ ఇబ్బందికరమైన పరిస్థితులను లబోదిబో ఇబ్బందులు పడినటువంటి రైతులకు మళ్ళీ కింది వ్యవస్థ నుంచి పటిష్టమైన వ్యవస్థను నిర్మించాలి. వీళ్ళలో ఎవరైనా అవినీతి చేస్తే కఠినంగా ఏసీబీకి ఉండాలి. నియమ నిబంధనలు పూర్తిగా మారుస్తూ రెవెన్యూ చట్టంలో రైతులకు సేవ చేసేటువంటి అవకాశం వీళ్ళ కలప కలగాలి. ముఖ్యంగా ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళకని చెప్తున్నారు. కొంత అవగాహన ఎడ్యుకేషన్ ఎక్కువ ఉన్నప్పుడు ప్రజాసేవ సేవ దృక్పథంతో పనిచేస్తారు ఎంప్లాయీస్. కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వం చేసిన హ్యాట్సాప్ చెప్తూ, ఈ ప్రభుత్వం ఏది నిర్ణయం తీసుకున్నా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తుంది కాబట్టి అదేవిధంగా ప్రజాభిప్రాయ సేకరణలో వచ్చినటువంటి వినతులను బట్టే చేస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే, ఇది ఒక అంశం పక్కకు పెడితే, ఈ యొక్క చెరువులను బఫర్ జోన్, అదేవిధంగా ఇవన్నీ కూడా దృష్టి చెరువులను ఆక్రమించడం ఎంతటి వారినైనా కూడా వదలకుండా కూల్చివేస్తూ ఉన్నది హైడ్రో అనే సంస్థను. అదేవిధంగా రెవెన్యూ కూడా ఒక స్వతంత్ర సంస్థగా తీర్చిదిద్దాలని, అదేవిధంగా ఏదైతే ఆ భూములకు అది ఒకందుకు మంచిదే అని చెప్పొచ్చు, కానీ భూముల రిజిస్ట్రేషన్స్ వీళ్లకు ఎంఆర్ఓకు ఇవ్వడం జరిగింది, తహసీల్దార్ గారికి. ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయి. రైతులకు మేలు జరగాలంటే ఖచ్చితంగా విఆర్ వ్యవస్థ ఉండాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.